నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో ద బిగెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇన్ నెల్లూరు ప్రకాష్ మంచిని షూట్ చేయడమా కొత్తగా వచ్చిన ఏసీపీ ఏమో ప్రకాష్ గురించి తెలిసినట్లేదు సార్ ప్రకాష్ మంచి సార్ మీరు చంపేసింది ప్రకాష్ ఎవరు మీకు ఎవరా ఎవరా ప్రకాష్ వాడు గాడ్ గాడ్ ఫాదరా మీకు పోలీసుల కంటే ప్రకాష్ ఎక్కువ పడారా నోరు మూసుకుని పోరా ఏయ్ ఆ ప్రకాష్ గారికి చెప్పండి ఈ రోజు నుంచి ఏ దాదాలు దాదాగిరి చేసినా వీడికి పట్టిన గతే పడుతుంది పిట్టను కాల్చినట్టు కాలుస్తాను నా కొడుకుల్ని కెమెరాలు వస్తున్నారా అంటే ప్రకాష్ వస్తున్నాడు ఎవరో అయిపోయాడు వచ్చాడు వన్ అవర్ రెస్ట్ ఇస్తున్నా ప్రపంచంలో భగవద్గీత బైబుల్ కురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా తప్పు చేసిన వాడిని శిక్షించాలంట ఈ హైదరాబాద్ సిటీలో తప్పు నేనే చేస్తాను శిక్ష నేనే వేస్తాను ప్రకాష్ అది నిన్నటి వరకు ఈ రోజు నీ మనిషి తప్పు చేశాడు శిక్ష నేను వేశాను అదే నువ్వు చేసిన తప్పు అటువంటి తప్పు చేసే అవకాశం ఇంకెవ్వరికీ ఇవ్వను నీతోనే ఆగిపోవాలి ఆగిపోవాల్సింది నేను కాదురా నువ్వు ఈ ధైర్యాన్ని చూస్తేనే నా తమ్ముడికి తలతిక్క రే తంబో ప్రకాష్ మనిషిని చంపడానికి దమ్మక్కర్లేదు చంపిన తర్వాత బతకడానికి ధైర్యం కావాలి అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు నడి రోడ్డు మీద ఓ ఏసీ పేరు పట్టుకుని ఆ ప్రకాష్ తమ్ముడు అడ్డంగా నరికి చప్పేస్తే పోస్ట్ మార్టం చేయించాలి తప్ప మరి ఎందుకు పనికి రాని అయిపోయాం పైగా వాడు మద్దతు చేసే ముందు ఒక గంట రెస్ట్ తీసుకోండి మనకే ఆర్డర్లు ఇవ్వడం చిచ్చి మనం పోలీసులు సార్ మనం ఆ హోమ్ మినిస్టర్ చేతిలో రిమోట్ లో అయిపోయింది సార్ సార్ తంబుకి ప్రకాష్ ప్రకాష్ కి తమ్ము వాళ్ళిద్దరికి రాజకీయ అండం ఉన్నంత కాలం ఈ సిటీలో అదిపేలేదు సార్ అదేమిటయ్యా వాడికి వరదరాజులోనే రైవల్ ఉన్నాడు వాడే వీళ్ళని చంపేస్తాడన్నారు కదా ఏం చంపడం అండి సార్ గజనీ మహమ్మద్ లాగా ప్రకాష్ మీద వాడి తమ్ముడి మీద ఎన్నో దండయాత్రలు చేశాడు కానీ వాళ్ళు ఇంతవరకు ఏం చేయలేకపోయారు సార్ ఓకే వరదరాజుల విషయం పక్కన పెట్టి మన మ్యాటర్ కొద్దాం చనిపోయిన ఏసీపీ రామ్ ప్లేస్ ఒక కొత్త ఏసీపీని అపాయింట్ చేయాలి ఎవరైతే కరెక్ట్ ఆ పోస్ట్ ఖాళీగా ఉంచేస్తే కరెక్ట్ సార్ అది కాదు సార్ ఆ పోస్ట్ లో ఉంటే ప్రకాష్ చేసే పనులు చూసి ఎవడైనా ఆవేశపడతాడు అది చూసి ఆ తమ్ముగాడు ఆ గొడ్డలకి పని పెడతాడు అందుకే ఆవేశపడేవాడు కాకుండా ఆలోచించి అడుగేసేవాడు కావాలి మన రెవ్వర్మైతే ఎలా ఉంటాడు ఎస్ సార్ హీఈస్ ద రైట్ పర్సన్ ఎస్ సార్ ఇది పాల గ్లాస్ నువ్వు ఫస్ట్ టైం సోభనం గదిలోకి వెళ్ళావు అనుకో ఎలా ఫీల్ అవుతావు ఫీల్ అవు ఫీల్ అవమ్మా పెళ్లి చేసుకున్నాడు వదిలేస్తాడా వదలడు ఫీల్ అవ్వమ్మా ఏంటి ఆలోచిస్తున్నా మొగుడేడనా నన్నే మొగుడు అనుకో రే తన కొత్త కదరా నువ్వే ఫీల్ అవ్వు పర్లేదురా తను ఫీల్ అవ్వకపోతే నువ్వే ఫీల్ అవ్వాలి కమన్ కమన్ క్యారీ ఆన్ ంగ్ ప్లే బండి పార్క్ చేద్దామని అరేమా మా ఇదిగోని బండికి ఏంట్రాటకాలా హీరోవా దీన్ని సేవ్ చేయడానికి వచ్చావా తెలిసిపోయిందిగా మ్యాటర్ వచ్చేద్దాం ఆమెను వదిలి వదలకపోతే నేను మిమ్మల్ని వదలను రాయ్ నేను ఎవరునా తెలుసా తెలుసు నువ్వు కరెస్పాండెంట్ కొడుకు అని తెలుసు నిన్ను కొడితే నీ బాబు నన్ను సస్పెండ్ చేయిస్తాడని తెలుసు అది తెలిసి నా బాబు ఫీల్ అవుతాడని కూడా తెలుసు రేయ్ ఈ పార్దు దేనికి ఫిక్స్ అవ్వడు వన్ ఫిక్స్ అయ్యాడంటే ఎవ్వ డగ్గొచ్చినా డ్రాప్ అవ్వడు ఆల్రెడీ నేను టీసీకి ఫిక్స్ అయిపోయానురా బాబు నా కూతురిని నాకు ఇప్పిందండి బాబు వెళ్ళి మంచి సినిమా డైరెక్ట్ని ని తీసుకురారా ఏందన్నా నువ్వు విన్నది కరెక్టే తమ్ముడి హీరోని చేద్దాం అన్నా హీరో కాదు కానీ తమ్ముడు విలన్ అయితే కరెక్ట్ మేకప్ కూడా అవసరం నేను రాముడు అయితే నా తమ్ముడు లక్ష్మణుడు అని వీళ్ళు అనుకుంటారు జనానికి ఏమి నరకాసుడు వాడు రావణాసురుడు ఏం లాయర్ ఏంటో సౌండ్ అదే మిమ్మల్ని రాముడు అంటున్నాను తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను నేనేమో హనుమంతుడు అంటున్నా మరి తోకేది ప్యాంట్ జారిపోతుందని మొలతాళ్ళ చుట్టుకున్నానండి తంబుకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా ఏం చేసావు మీరు ఖాళీ చేయమన్నారు వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు ఎంత మంది ఉంటారు రెండు వందల మంది ఉంటారు అది రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి అన్న చెప్తున్నాడు కదా వెంటనే ఖాళీ చేసుకోండి ఎందుకు పోవాలి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము ఆ బ్రీఫ్ కేస్తారా ఈ డబ్బుతో మమ్మల్ని కొల్లేరు నేను ఖాళీ చెయ్యం మీరెవరు ఖాళీ చెయ్యక్కర్లేదు ఇదే ఖాళీ చేయిస్తుంది ఐదు కిలోమీటర్ల వరకు అయ్య బాబాయ్ మన వాళ్ళు స్వతంత్రం కోసం వందేళ్ళు కష్టపడ్డారు ఈడైతే ఒక రోజులో అయితే తెచ్చేసి లాయరో ఈ పెట్టి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకో ఇదే అవసరమైనప్పుడు అడుగుతాను నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు హలో అన్న మన తమ్ముకి పెట్టి నువ్వు నా తమ్ము నా తమ్ముకి 嗯，嗯，嗯， <s1> Hehehehe <coughs> నీ అబ్బా వరదరాజులు నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా బొచ్చు కూడా పేకలేవురా మళ్ళీ ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనే రా కర్రీ నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడుగా మా నాన్నను చంపిన ఆ తమ్ముగాడు బ్రతికు ఉండడానికి వీలు లేదు మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేను ఎంత బాధపడ్డాను ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు పోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి ఎంత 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 కారణం తీసుకోండి నీకు డెడ్ ఎండ్ సెప్టెంబర్ పదో తారీఖు అది మా నాన్న చనిపోవడానికి ఒక్క రోజు ముందు వెళ్ళే హలో ఏసీపీ వెల్కమ్ టు హైదరాబాద్ ఆ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డే నే నేను గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్ నాకు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్ నాకు ఇవ్వడమే గానీ తీసుకునే అలవాట్లేదు నేను లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు ఇవి ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగేవరా నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా ఇప్పుడు నువ్వు ఉన్న ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు

ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది అవి నీళ్ళ ఇంకా టీ తేలా నీ పేరేంట్రా అమితాబ్ బచ్చన్ సిద్ధిగా ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డాడు నిజమా అమ్మాయి పేరు పద్దు అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడు వద్దు అరే రే సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టేయమ్మా రామ్మా నీ నేను కొనుపెడతానుగా రేమా సిద్ధ గారి దగ్గరికి వెళ్దానండి సరే పదండి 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 ఏంట్రా ఏంటి సినిమా షూటింగా షూటింగా పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా రోజు కూడా చూద్దాం మన సిద్ధు గారు అడు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడు చూద్దాం పదా అక్కడ చూడడానికి నాగా నర్సాయి ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా కూడా వస్తాం పద్దు ఏంటా లేడీస్ వెళ్ళిపోతుంది మనోడేమైనా అడ్వాన్స్ అంటావా ఎవరు చూద్దాం పదా ఏమింద్రా నీదేమైనా తప్పుందా నీదేమైనా తప్పుందా హలో ఆడదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం అదేరా తప్పు అయితే ఏంది ఆ